ఆ ఏది ఈ కాలేజ్ స్కూల్ యొక్క బిల్డింగ్ దాన్ని కలర్స్ చేయడం కానీ, లేదంటే బాత్రూంలో డోర్స్ మార్చడం కానీ, ఫ్లోరింగ్ చేయడం కానీ నీట్గా ఉంచాల్సిన అవసరం ఉన్నది. నీట్గా ఇంకా మంచిది, ఇంకా బాగా చేయాలంటే మీ ఎమ్మెల్యేలకు, స్థానిక ఎమ్మెల్యే మీరు పనుల బస్సు చేయండి, ఒక రాత్రి నిద్ర చేయండి, అందులో మీకు అర్థం అర్థమవుతుంది. ఎమ్మెల్యే రాత్రి నిద్ర చేయండి, ఎలక్షన్లు అప్పుడు అప్పుడో ఇప్పుడో కాదు. ఈరోజు మొన్న అనిల్ కుమార్ గారు ప్రశాంత్ చనిపోయినప్పుడు మీ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు మీరు ఒక్కసారైనా పోయి చూస్తే పరిస్థితి అని అసలు ప్రశాంత్ చచ్చిపెట్టాడు కాదు కదా. కుంభమాని మీరు దవాఖాన పోయి బిల్లు కట్టిండ్రు, అది కాదు కదా ఇంపార్టెంట్. అసలు అది జరగకుండా ఉండాల్సిన బాధ్యత తల్లిదండ్రులు చెప్పలేకపోతే అంటే అంత అమాయక అమాయకమైన తల్లిదండ్రుల పిల్లలు ఇక్కడ చదువుతూ ఉంటారు. కాబట్టి నేను చెప్పుకునేది ఏంటంటే ప్రభుత్వానికి ప్రజలు ఎవరైనా సరే మనము ఒక కన్ను ఒక కన్ను ఈ ఈ ఈ పేద బిడ్డల స్కూళ్ళ పైన కాలేజీల పైన ఉండాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఎంతైనా కోరుకుంటున్నా. మరొకసారి మరొకసారి ప్రభుత్వం ఇంకో ప్రశాంత్ ఉద్దంతం కానీ, ఇంకో పిల్లలు మన పోవడం ఏది హాస్పిటల్లో అడ్మిట్ కావడం కానీ, ఈరోజు బాధ అనిపిస్తే ఏంటంటే విద్యా సంఘాలు మాట్లాడతారు, కుల సంఘాలు మాట్లాడతారు, రాజకీయాలలో బిజీ, రాజకీయాలలో చాలా బిజీ ఉన్నారు. రాజకీయాల సీటు సీటు మా వర్గంకు సీట్లు రాలేదని చెప్పేసి దీక్షలు చేస్తారు. కానీ ప్రశాంత్ చచ్చిపోతే ఒక్కరు కూడా పోయి పరామర్శించే పరిస్థితి లేదు. ఈరోజు సమస్య గురించి మాట్లాడే పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు నేను చాలా బాధతో చెప్తున్నా, విద్యార్థులు చదువుకోనికి పోయినోడిని స్కూల్కు పోయి చదువుకొని నేను పైకి వస్తా, నేను మా అమ్మ నాయన బాగా చూసుకుంటాను పోయినోడు శవమై ఇంటికి రావడం అనేది నిజంగా బాధాకరం. ఇది మనం ఒకరం కాదు, ఈరోజు నాలుగు కోట్ల మంది తలదించుకోవాల్సిన పరిస్థితి. ఈరోజు మన అందరం కూడా మనందరం కూడా రాజకీయాలకు అతీతంగా, నేను ఎవరిని విమర్శిస్తలేను, నేను ఎవరి మీద చేస్తలేను, కానీ జరుగుతుంది మాత్రం అన్యాయం, అన్యాయం జరుగుతుంది. పేదోనికి వైద్య విద్య అందడంలో పూర్తిగా విఫలమైనరు. అందరు పాలిటిక్స్లో బిజీగా ఉన్నారు. పాలిటిక్స్ ఒకటే ఇది కాదు, ఎన్నికలు ఒకటే ఇది కాదు, మనం చేస్తున్న పనేంది, మనం చేస్తున్న పనేంది. ఎంతమంది నాయకులు ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ కానీ గవర్నమెంట్ స్కూల్లో కానీ మీరు పోయి అక్కడ రివ్యూ పరిస్థితి ఎట్లున్నా రివ్యూ చేసుకుంటున్నారు. కాబట్టి మీరు గుండెల మీద మనం తీసుకున్న ప్రజా సొమ్ము తీసుకున్నాం, ప్రజల జీతం తీసుకుంటున్నాం, అది కాక ప్రజా ప్రజల సొమ్ము అక్రమంగా దోచుకుంటున్నాం, అది కూడా సరిపోతలేదు మనకు. అయినా కానీ మన బుద్ధి వస్తలేదు. ఆలోచించుకోండి. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.
రెండో తారీఖున జాతీయ ఎస్సీ కమిషన్ కు మరి ముప్పై ఆరు రూపాయల మెనూ ఇస్తుండ్రు, దీన్ని పెంచాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము ఇచ్చినాం. అదే రోజున తెలంగాణ ప్రభుత్వానికి నోటీసులు కూడా జారీ చేసిండ్రు. మరి ఈ రోజు మేము ఒకటే మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ఈ రోజు ఆరో తారీఖు వెళ్ళి మెనూ ఛార్జ్ పెంచిండ్రు. ఏం ఏం పెంచిండ్రంటే నాలుగు వారాలకు నాలుగు తీరుగా ఇచ్చిండ్రు. ఈరోజు సోమవారం రోజు నలభై ఎనిమిది రూపాయలు, ట్యూస్డే మంగళవారం రోజు నలభై తొమ్మిది రూపాయలు నలభై తొమ్మిది రూపాయల ముప్పై రెండు పైసలు, బుధవారం రోజు నలభై రూపాయల ఐదు పైసలు, బేస్తవారం రోజు యాభై రూపాయల నలభై ఒక్క పైసలు, శుక్రవారం రోజు నలభై రూపాయల పద్దెనిమిది పైసలు, శనివారం యాభై ఆరు రూపాయల నలభై ఎనిమిది పైసలు, ఆదివారం రోజు మరి డెబ్బై నాలుగు డెబ్బై నాలుగు రూపాయలు ఎనభై ఆరు పైసలు, అంటే మొదటి వారం మూడు వందల డెబ్బై నాలుగు రూపాయలు, రెండో వారం మూడు వందల ముప్పై నాలుగు రూపాయలు, మూడో వారం మూడు వందల డెబ్బై నాలుగు రూపాయలు, మళ్ళా నాలుగో వారం మూడు వందల ముప్పై నాలుగు రూపాయల చొప్పున ఈ రోజు ఈ రోజు ఈ మెనూ పెంచారు. మరి ఇది ప్రశాంత్ భువనగిరిలో ప్రశాంత్ చచ్చిపోయిన తర్వాత అదే రోజు జాతీయ ఎస్సీ కమిషన్ డైరెక్టర్ గారు జాతీయ ఎస్సీ కమిషన్ లో జరిగినటువంటి మీటింగ్ లా మరి వాళ్ళు ప్రభుత్వానికి నోటీసులు పంపినరు. అప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి ఎలక్షన్ కోడ్ అని ఆ రోజు పర్యటన జరిగి ఆపిండ్రు. కానీ మొన్న రెండో తారీఖు మళ్ళీ తిరిగి నేను ఇచ్చిన తర్వాత ఆరో తారీఖు వెళ్ళి ఛార్జీలు పెంచిండ్రు. అంతేకాకుండా కాస్మెటిక్ ఛార్జెస్ కూడా మరి ప్రశాంత్ అప్పుడు ఇచ్చిన కంప్లైంట్ పెంచిండ్రు. మరి ఇది మేము జీవోలు హెడ్ ఆఫీస్కి వెళ్ళి మాకు ప్రభుత్వం ఇయ్యనప్పటికీ హెడ్ ఆఫీస్లో మాకున్న సోర్సెస్ తీసుకున్న తర్వాత ఈ రోజు ఇందులో తెలిసిందేనంటే ఆ ఛార్జెస్ పెంచిందని, మాకు పేరు రావద్దు, మాకు క్రెడిట్ దక్కద్దని ప్రభుత్వం దీన్ని గోప్యంగా ఉంచింది. కానీ ఏమై ఏమైనప్పటికీ మరి ఇది మాత్రం మంచి పరిణామం. కానీ మరి నలభై తొమ్మిది మంది మరణించిన వారి కుటుంబాలకు మొన్న ఏదైతే సంధ్యాటేకర్లో చచ్చిపోయిన అబ్బాయికి ఇచ్చిండ్రో, మరి ఆ తల్లి చచ్చిపోయినరు, బాబు సీరియస్ కుండ్రు, ఇరవై ఐదు లక్షల రూపాయల చొప్పున ఏ విధంగా ఇచ్చిండ్రో ఆ విధంగా తెలంగాణ ప్రభుత్వం చచ్చిపోయిన నలభై తొమ్మిది మంది కుటుంబాలకు ఒక్కొక్క కుటుంబానికి ఇరవై ఐదు, ఎందుకంటే మీరు చదువుకోనికి వచ్చిండ్రు, నిన్ను నమ్మి వచ్చిండ్రు, నువ్వు చదువు చెప్తావని వచ్చిండ్రు, మంచి భోజనం పెడతావని వచ్చిండ్రు, మనం బాగా చూసుకుంటామని వచ్చిండ్రు. కానీ అవన్నిటిలో కూడా మీరు విఫలమైంది కాబట్టి ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇవ్వాలి. అంతేకాకుండా బిల్డింగ్స్ మరియు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మరి బాత్రూమ్స్, వాష్రూమ్స్ అవన్నీ కూడా మంచిగా చేయాలని కోరుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ ఛార్జెస్ పెంచినందుకు ప్రభుత్వానికి కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నారు. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.